సో మనం ఏదైనా జెన్యున్గా ఉన్నది ఉన్నట్టుగా చూపించేటువంటి దాంట్లో క్లియర్గా ఉంటామండి. మారుతి రైతు నేస్తం ఛానల్ అంటేనే క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా రైతుకు చూపేటువంటి చూపేటటువంటి ఛానల్. సో దీంట్లో ఎటువంటి అపోహలు లేవు, ఎటువంటి వేరే మార్పు మార్పు చేర్పులు లేవు. రైతు వాడినటువంటి రిజల్ట్ని క్లియర్ కట్గా మీ ముందు పెట్టడమే నా యొక్క. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel. Friends, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ అయితే మనము విశ్వ త్రీ జీ కొట్టినటువంటి మరొక ఫీల్డ్లో ఇవాళైతే ఉన్నాము. సో ఒకసారి మనం రిజల్ట్ క్లియర్గా చూద్దాము. ఏ విధంగా తోట కనబడుతుందో చూసారా? సో పూత అనేది చాలా అద్భుతంగా కనబడుతుందండి. అదేవిధంగా ఉన్నటువంటి పూత కాయగా మారడానికి విశ్వ త్రీ జీ ప్రొడక్ట్ చాలా అద్భుతంగా అంటే చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విశ్వ త్రీ జీ ప్రొడక్ట్ పనితనం కనుక మనం చూసుకున్నట్లయితే పురుగు పోతుందండి. సన్న పురుగు, లద్దె పురుగు రెండు పురుగులు పోవడం జరుగుతుంది. తెల్లదోమ, పచ్చదోమ రెండు పోవడం జరుగుతుంది. మనకు ఆకు కింద ఉన్నటువంటి నల్లి సమర్థవంతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు ముడతలు, పై ముడత, కింది ముడత, రెండు ముడతలు కూడా చాలా అద్భుతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. మంచి క్లీన్ గ్రోతింగ్, సన్నాకుతోటి మంచి గ్రోతింగ్ వచ్చేసి గనుపు గనుపులో పూత రావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పూత చాలా హెల్దీగా రావడానికి, అదేవిధంగా పూత ఉన్నటువంటి పూత కాయగా మారడానికి అద్భుతంగా పనిచేస్తుందండి. అదేవిధంగా బొడ్డె పూత మనం అంటా ఉంటాం కదా, మనకు రాకున్న అంటే పురుగు రాకే పూత మనకు ఏదైతే ఉందో కాయ వంకర తిరిగే కాయలు ఉంటాయి. ఆ వంకర తిరిగే కాయలకు చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ప్రొడక్ట్ విశ్వా త్రీ జీ అండి. సో ఇది కనుక వాడుకున్నట్లయితే మీకు మంచి కాపు అయితే దిగుతుంది. సో మీరు డెలిగేట్ ట్రైజర్ ఇటువంటి మన షైన్వా లాంటివి వాడే దాంట్లో ఈ కాంబినేషన్ని మీరు ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని సింగిల్గా కూడా వాడుకోవచ్చు. సో మీకు దీని యొక్క పనితనం ఏంటి, ఎలా పనిచేసింది అనే అంశం గురించి ఒక్కసారి మనం రైతు మాటల్లో తెలుసుకుందాము. అదేవిధంగా పనితనం ఈ రోజుకి ఎన్ని రోజులైంది ఈ తోట పైన కొట్టి, దాని యొక్క పనితనం ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి ఒక్కసారి మనం క్లియర్గా తెలుసుకుందాము రైతు మాటల్లో. సో చూసుకోవచ్చండి ఎంత క్లీన్ గ్రోత్ అనేది ఉందో. అన్న ఎన్ని రోజులైందన్న ఇప్పటికి ఇది కొట్టి?
టెన్ డేస్ అవుతుందండి.
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది.
సో ఈ రోజుకి మనం విశ్వ త్రీ జీ దీనికి వాడి ఎగ్జాక్ట్గా టెన్ డేస్ అవుతుందటండి. సో మీరు చూసుకోవచ్చు ఏ విధంగా మనకు కాయలు అనేవి దిగుతున్నాయో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో మనకు ప్రతి గనుపులో కూడా కాయ ఏ విధంగా ఉందో క్లియర్గా చూసుకోవచ్చు. ఏ విధంగా కాయ మొత్తం అంటే పూత మొత్తం కాయగా మారుతున్నటువంటి తరుణాన్ని కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చండి. అండ్ పైన చూసుకున్నట్లయితే ఎటువంటి ముడత లేకుండా ఎంత క్లీన్ గ్రోత్తో ఉందో కూడా అది మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇవాళకి టెన్ డేస్. సో మీ అందరికీ నేను Vishwa three G result maximum fourth day fifth day మాత్రమే చూపించాను. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇప్పటికీ పది రోజులు కంప్లీట్ అయిన టెన్ డేస్ క్లియర్ కంప్లీట్ అయిందన్న.
టెన్ క్లియర్ అయింది.
సో టెన్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఈ టెన్ డేస్ కంప్లీట్ అయిన తోట మీరు చూసుకోవచ్చు. సో మీకు షైనింగ్ అనేది కనబడదు ప్రతి తోటలో. ఫోర్త్ డే ఫిఫ్త్ డే అనేది మీకు తోట షైనింగ్ అంటే ఎదుగుదల అనేది వస్తున్నట్టు కనబడుతుంది. అంటే మీకు కూడా అంతే కనబడుతుందా? ఐదు రోజులప్పుడు
అప్పుడు మన త్రీ డేస్కే స్టార్ట్ అవుతుంది సన్న గ్రోత్.
త్రీ డేస్కి స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తుంది.
Side branches.
మళ్ళీ విశ్వ కొట్టిన తర్వాత విశ్వ త్రీ జీ తర్వాత ఫైవ్ డేస్ తర్వాత విశ్వ త్రీ జీ కొట్టిన
ఓకే, విశ్వ కొట్టిన తర్వాత ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత విశ్వ త్రీ జీ కొట్టారు.
విశ్వ త్రీ జీ కొట్టిన
రైట్. అయితే మీకు ఎలా వచ్చింది? వచ్చిన తర్వాత అంటే ఒక కొట్టిన ఒక ఐదు రోజులకు మంచి గ్రోతింగ్ అనేది కనబడదా?
పర్వాలేదండి, కొట్టుకోవచ్చు. మళ్ళీ మన ఇంకోసారి అయినా కొట్టుకోవచ్చు. మంచి ఇంకా పనితనం అనేది మంచిగా ఉంది,
సో విశ్వ త్రీ జీని ఇంకొకసారి కూడా వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చు.
సో నేను చెప్పొచ్చేది కూడా అదేనండి, ప్రతి ఒక్క రైతులు కూడా విశ్వ త్రీ జీ వాడినటువంటి రైతులు అనేటువంటి మాట ఒకటే. సో ఒక్కసారి ప్రోడక్ట్ని వాడితే ఖచ్చితంగా ఇంకొకసారి వాడుకోవచ్చు అని అయితే క్లియర్గా అంటారు.
అవును,
ప్రతి ఒక్క రైతు కూడా ఇదే మాట. ఇప్పుడు రాజోల్లో పోయి వచ్చాను, రాజోల్లో కూడా అదే మాట, సేమ్ యాస్టిస్. ఈ ప్రోడక్ట్ ఇప్పుడు వాడుకున్నాం, ఇంకొకసారి కూడా వాడుకోవచ్చు అన్న, వాడుకోవాలని అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడు కొట్టుకోవాలని చెప్పేసి క్లియర్గా అడుగుతారు.
వాడుకోవచ్చు. మళ్ళీ డిసెంబర్ మళ్ళీ డిసెంబర్లో కొట్టుకోవచ్చు.
సో అదే అండి. సో ఒక స్టెప్ మనకు కాయ పడిన తర్వాత మనం రెండో స్టెప్కు మరి బ్రహ్మాండంగా మనం దీన్ని అయితే వాడుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకోండి, ఫ్లవరింగ్ అయితే చాలా బాగా ఉంటుంది. సో రైతు మాటలు కూడా విన్నారు కదా, ఒక్కసారి కొట్టినటువంటి రైతు మరొకసారి మళ్ళీ ఎప్పుడు కొట్ట కొట్టుకోవచ్చు అని అయితే అంటున్నారు.
మళ్ళీ
సో మన క్లీన్ గ్రోతింగ్ తోటి నల్లి అన్న మీకు కొట్టినప్పుడు పురుగు పోయిందా?
పురుగు పోయింది, పచ్చదోమ తెల్లదోమ మన అయిపోయినాయి. సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తుంది. నల్ల నల్ల
సైడ్ బ్రాంచెస్ అయినా మంచిగా వచ్చిందంటారు. సో కాపు ఏ విధంగా సెట్ అవుతుంది మనకు? కాయ అనేది పూత అనేది కాయగా మారిందా?
వచ్చింది వచ్చింది. మన పూత అనేది ఇప్పుడు ఆటోమేటిక్గా వస్తూనే ఉన్నది. అది విశ్వ త్రీజీ కొట్టినాక అయితే ఓకే సెట్ అయింది అది.
ఓకే.
ఇప్పుడు టెన్ డేస్ దాకా ఇంకా ఇంక వేరే మంది ఏం కొట్టలేదు
ఇప్పుడు పది రోజుల వరకు ఇంకా ఎటువంటి మందులు అయితే కొట్టలేదు.
కొట్టలేదు
విశ్వ త్రీ జీ కొట్టి ఇవాళకి పది రోజులు అటండి, ఎటువంటి మందులు కొట్టలేదు. మీరు ఒకసారి చూసుకోవచ్చు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో. సో మీకు సిక్స్త్ డే సెవెంత్ డే నేను మీకు చెప్తున్నాను ఏదైనా స్ప్రే చేసుకోమని చెప్పేసి, కానీ చేసుకోకున్నా కూడాను ఇదే విధంగా ఉంటుంది తోట. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకు చేసుకోమని చెప్తున్నా అంటే దోమ ఉధృతి లాంటిది ఏమైనా ఉంటే కనుక ఇబ్బంది పాలవుతారని చెప్పేసి ఏడో రోజు ఖచ్చితంగా నేను స్ప్రే చేసుకోమని చెప్తున్నాను. కానీ ఒకవేళ ఏడు రోజులు స్ప్రే చేసుకోకున్నా కూడాను పది రోజుల వరకు తోట అయితే ఇదే విధంగా ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మనకు క్లియర్ కట్గా ఇక్కడ రిజల్ట్ అయితే కనబడుతుంది. పది రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్ చేయనటువంటి తోట, విశ్వ త్రీ జీ కొట్టిన తర్వాత పది రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్ చేయనటువంటి తోట మీకు క్లియర్గా కనబడుతుంది, మీరు చూసుకోవచ్చు. ఎంత క్లీన్ గ్రోత్తో ఉందో చూసుకోవచ్చు మీరు. ఇప్పటికి కూడా ఇదిగో చూడండి, ఇది స్టెప్ తీసుకొని వస్తుంది ఇది పూర్తిగా. సో మీరు చూసుకున్నట్లయితే చాలా క్లీన్గా ఉందండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గటువంటి ప్రొడక్ట్ విశ్వ త్రీ జీ. నేను ఎందుకు ఎందుకు అంటున్నా అంటే ప్రతి ఒక్క రైతులు వాడుకోవాలి, వాడుకొని లాభాల బాట పడాలనే ఉద్దేశంతో ఈ యొక్క విశ్వ త్రీ జీ గురించి ఇన్ని వీడియోలు చేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్క రైతులు వాడుకోండి. సో అన్నగారు ఈ ప్రొడక్ట్ని ప్రతి ఒక్కరు వాడుకోవచ్చంట్రా?
వాడుకోవచ్చు, పర్వాలేదు.
Hundred percent
మంచి పది రోజుల దాకా మనం ఏ మందు కొట్టకుండా పర్వాలేదు.
రైట్.
రైట్,
ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు మిర్చి ధర కూడా చాలా తక్కువ ఉంది ప్రజెంట్ ఇప్పుడు.
తక్కువ ఉన్నది.
సో తక్కువ ఖర్చులో మంచి కాపును సెట్ చేసుకునేటువంటి ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే అది విశ్వ త్రీ జీ అయితే అనొచ్చు అంటారు.
విశ్వ త్రీ జీ పక్క కొట్టుకోవచ్చు, మంచి మంచి రిజల్ట్.
మంచి రిజల్ట్ ఉందంటారు. సో
ఈ సంవత్సరం కూడా తక్కువ ఇప్పుడు రేట్లు కూడా లేవు అనేసరికి నేను ఇక మందులు కూడా కొట్టట్లే. ఇది విశ్వ త్రీ జీ అనేది కొట్టేసిన టెన్ డేస్ దాకా ఏ మందు ముట్టుకోలేదు ఇప్పుడు దాకా.
సో ప్రజెంట్ రేటు కూడా లేదన్న ఉద్దేశంలో కొంచెం గ్యాప్ అనేది ఎక్కువ తీసుకుంటారు.
తీసుకున్నా పోయిన సంవత్సరం కూడా త్రీ డేస్కి త్రీ డేస్ ఫోర్ డేస్ ఇట్లా కొట్టేసిన.
సో ఇప్పుడు చూ
విశ్వ త్రీ జీ అనేది మనకు తెలియదు.
ఓకే
తర్వాత నేను ఇక యూట్యూబ్లో చూసి ఫలానా అక్కడ ఉంది అనేసరికి నేను పోయి తీసుకొచ్చి కొట్టినా.
సెట్ అయింది, బాగుంది,
బాగుందంటారు. నేను పోయిన సంవత్సరం మీకు వాడినప్పుడు కూడా మంచి రిజల్ట్ వచ్చిందంటారు.
మంచి రిజల్ట్ వచ్చింది.
సో ఇదండి. సో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కూడా మంచి రిజల్ట్ వచ్చిందని అంటున్నారు. సో విశ్వ త్రీ జీ ప్రోడక్ట్ ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చండి. రిజల్ట్ అయితే మీ కళ్ళ ముందు కనబడుతుంది. సో మనం ఏదైనా జెన్యూన్గా ఉన్నది ఉన్నట్టుగా చూపించేటువంటి దాంట్లో క్లియర్గా ఉంటామండి. మారుతి రైతు నేస్తం ఛానల్ అంటేనే క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా రైతుకు చూపెట్టువంటి చూపెట్టేటువంటి ఛానల్. సో దీంట్లో ఎటువంటి అపోహలు లేవు, ఎటువంటి వేరే మార్పు మార్పు చేర్పులు లేవు. రైతు వాడినటువంటి రిజల్ట్ని క్లియర్ కట్గా మీ ముందు పెట్టడమే నా యొక్క పనితనము. సో ఇదండి. సో ఖచ్చితంగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రోడక్ట్ని నలుగురికి అందించండి. Thank you friends, thank you so much for watching.